ఓం శాంతి. 7/6/2025. మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు పూజారుల నుండి పూజ్యులుగా అవుతున్నారు. మిమ్మల్ని తమ సమానంగా పూజ్యులుగా చేయడానికి పూజ్యుడైన తండ్రి వచ్చారు. ప్రశ్న: పిల్లలైన మీలో ఏ దృఢ విశ్వాసం ఉంది? జవాబు: మీకు దృఢ విశ్వాసం ఉంది. మేము జీవిస్తూ తండ్రి నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకుని తీరుతాం. బాబా స్మృతిలో ఈ పాత శరీరాన్ని వదిలి తండ్రితో పాటు వెళ్తాం. బాబా మనకు ఇంటి యొక్క సహజమైన మార్గాన్ని తెలియచేస్తున్నారు. పాట ఓం నమః శివాయ. ఓం శాంతి. ఓం శాంతి, ఓం శాంతి అనైతే ఎందరో మనుషులు అంటూ ఉంటారు. పిల్లలు కూడా ఓం శాంతి అని అంటారు. లోపల ఆత్మ ఏదైతే ఉందో అది ఓం శాంతి అని అంటుంది. కాని ఆత్మలకైతే యథార్థ రీతిలో స్వయం గురించి తెలియదు. అలాగే తండ్రి గురించి కూడా తెలియదు. పిలుస్తారు కాని తండ్రి అంటారు, నేనెవరిని, ఎలా ఉన్నాను అన్నది యథార్థ రీతిగా నా గురించి ఎవ్వరికీ తెలియదు. వీరు బ్రహ్మ కూడా అంటారు, నేను ఎవరిని, ఎక్కడి నుండి వచ్చాను అన్నది నా గురించి నాకు ఇంతకుముందు తెలియదు. ఆత్మైతే పురుషుడు కదా, కొడుకు. ఫాదర్ అయితే పరమాత్మ. మరి ఆత్మలు పరస్పరంలో సోదరులయ్యారు. మళ్లీ శరీరంలోకి వచ్చిన కారణంగా కొందరిని పురుషులని, కొందరిని స్త్రీలు అని అంటారు. కాని యథార్థంగా ఆత్మ అంటే ఏమిటి? ఈ విషయం మనుషులెవ్వరికీ తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ జ్ఞానం లభిస్తుంది. దీన్ని మళ్లీ మీరు మీతో పాటు తీసుకువెళ్తారు. అక్కడ ఈ జ్ఞానం ఉంటుంది. మేము ఆత్మలము, ఈ పాత శరీరాన్ని వదిలి మరొక దాన్ని తీసుకుంటాము. ఆత్మ పరిచయాన్ని తమతో పాటు తీసుకువెళ్తారు. ఇంతకుముందైతే ఆత్మని గురించి కూడా తెలియదు. మనం ఎప్పటి నుండి పాత్రను అభినయిస్తున్నామో ఏమీ తెలియదు. ఇప్పటి వరకు కూడా చాలామంది తమను తాము పూర్తిగా గుర్తించలేదు. బాహ్య రూపంగా తెలుసు, మరి పెద్ద లింగ రూపాన్నే గుర్తు చేస్తారు. ఆత్మనైన నేను బిందువును, తండ్రి కూడా బిందువు. ఆ రూపంలో స్మృతి చెయ్యడం ఇలా చాలా కొద్ది మంది ఉన్నారు. బుద్ధి నెంబర్వారుగా ఉంటుంది కదా. కొందరైతే బాగా అర్థం చేసుకుని ఇతరులకి కూడా అర్థం చేయించడం మొదలు పెడతారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ మరియు తండ్రిని స్మృతి చెయ్యాలి అని మీరు అర్థం చేయిస్తారు. వారే పతిత పావనుడు. మొదటైతే మనుషులకు ఆత్మ పరిచయమే లేదు. కావున దాన్ని కూడా అర్థం చేయించవలసి ఉంటుంది. ఎప్పుడైతే స్వయాన్ని ఆత్మని నిశ్చయం చేసుకుంటారో అప్పుడే తండ్రిని కూడా తెలుసుకోగలుగుతారు.
ఆత్మనే గుర్తించరు. అందుకే తండ్రిని కూడా పూర్తిగా తెలుసుకోలేరు. ఆత్మలైన మనము ఒక బిందువు అని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. ఇంత చిన్న ఆత్మలో 84 జన్మల పాత్ర ఉంది. ఇది కూడా మీరు అర్థం చేయించవలసి ఉంటుంది. లేదంటే కేవలం ఇలా అంటారు, జ్ఞానం చాలా బాగుంది, భగవంతుణ్ణి కలుసుకునే చాలా మంచి మార్గాన్ని తెలియచేస్తారు. కాని నేనెవరు, తండ్రి ఎవరు అన్నది వారికి తెలియదు. కేవలం బాగుంది బాగుంది అని అనేస్తారు. కొందరైతే మళ్ళీ ఇలా కూడా అంటారు, వీరైతే నాస్తికులుగా చేసేస్తారు. జ్ఞానం యొక్క వివేకం ఎవ్వరిలోనూ లేదని మీకు తెలుసు. మీరు అర్థం చేయిస్తారు, ఇప్పుడు మేము పూజ్యులుగా అవుతున్నాము, మేము ఎవ్వరి పూజ చెయ్యము, ఎందుకంటే అందరికీ పూజ్యుడైన ఉన్నతోన్నతుడైన భగవంతుడు ఎవరైతే ఉన్నారో వారికి మేము సంతానము. వారున్నారే పూజ్యులైన పితాశ్రీ. పితాశ్రీ మమ్మల్ని తమవారిగా చేసుకొని మరి చదివిస్తున్నారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. అందరికన్నా ఉన్నతోన్నతమైన పూజ్యులు ఒక్కరే. వారు తప్ప ఇంకెవ్వరూ పూజ్యులుగా చేయలేరు. పూజారులు తప్పకుండా పూజారులుగానే చేస్తారు. ప్రపంచంలో అందరూ పూజారులే. ఇప్పుడు మీకు పూజ్యులు లభించారు. వారు తమ సమానంగా తయారు చేస్తున్నారు. మీ చేత పూజను వదిలింపచేశారు. తమతో పాటు తీసుకువెళ్తారు. ఇది చీచీ ప్రపంచము. ఇది ఉన్నదే మృత్యులోకము. ఎప్పుడైతే రావణరాజ్యం ఉంటుందో అప్పుడే భక్తి ప్రారంభమవుతుంది. పూజ్యుల నుండి పూజారులుగా అయిపోతారు. మళ్ళీ పూజారుల నుండి పూజ్యులుగా తయారు చేయడానికి తండ్రి రావాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు పూజ్యులైన దేవతలుగా అవుతున్నారు. ఆత్మ శరీరం ద్వారా పాత్రను అభినయిస్తుంది. ఇప్పుడు తండ్రి ఆత్మను పవిత్రంగా చేసేందుకు మనల్ని పూజ్య దేవతలుగా తయారు చేస్తున్నారు. పిల్లలైన మీకు యుక్తినిచ్చారు. తండ్రిని స్మృతి చేయడం ద్వారా మీరు పూజారుల నుండి పూజ్యులుగా అయిపోతారు. ఎందుకంటే ఆ తండ్రి సర్వులకి పూజ్యులు. ఎవరైతే అర్ధకల్పం పూజారులుగా అవుతారో వారే మళ్ళీ అర్ధకల్పం పూజ్యులుగా అవుతారు. ఇది కూడా డ్రామాలోని పాత్ర. డ్రామా ఆది మధ్యాంతాల గురించి ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు తండ్రి ద్వారా పిల్లలైన మీరు తెలుసుకున్నారు మరియు ఇతరులకి కూడా అర్థం చేయిస్తారు. మొట్టమొదట ఈ ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయించాలి. స్వయాన్ని ఆత్మగా బిందువుగా భావించండి. ఆత్మలకు తండ్రి ఆ నిరాకారుడు, ఆ జ్ఞానస్వరూపుడే వచ్చి చదివిస్తారు. సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తారు. తండ్రి ఒక్కసారే వస్తారు. వారిని తెలుసుకోవడం కూడా ఒక్కసారే జరుగుతుంది. రావడం కూడా ఒక్కసారి మాత్రమే సంగమయుగంలో వస్తారు. వారు వచ్చి పాత పతిత ప్రపంచాన్ని పావనంగా తయారు చేస్తారు.
ఇప్పుడు తండ్రి డ్రామా ప్లాన్ అనుసారంగా వచ్చారు. ఇది కొత్త విషయమేమీ కాదు. కల్పకల్పము అలాగే వస్తాను. ఒక్క క్షణం కూడా ముందు వెనక అవ్వజాలదు. పిల్లలైన మీ మనసుకి ఈ విధంగా అనిపిస్తుంది, తప్పకుండా బాబా ఆత్మలైన మనకు సత్యమైన జ్ఞానాన్ని ఇస్తున్నారు. మళ్ళీ కల్పం తర్వాత కూడా తండ్రి రావాల్సి ఉంటుంది. తండ్రి ద్వారా ఎవరైతే ఈ సమయంలో తెలుసుకున్నారో వారు మళ్ళీ కల్పం తర్వాత తెలుసుకుంటారు. ఈ విషయం కూడా వారికి తెలుసు. ఇప్పుడు పాత ప్రపంచం యొక్క వినాశనం జరుగుతుంది. మళ్ళీ మనం సత్యుగంలోకి వచ్చి మన పాత్రను అభినయిస్తాము. సత్యుగి స్వర్గవాసులుగా అవుతాము. ఇదైతే బుద్ధిలో గుర్తుంది కదా. గుర్తుండడం ద్వారా సంతోషం కూడా ఉంటుంది. ఇది విద్యార్థి జీవితం కదా. మనం స్వర్గవాసులుగా అయ్యేందుకు చదువుతున్నాము. చదువు పూర్తయ్యేంత వరకు ఈ సంతోషం స్థిరంగా ఉండాలి. వినాశనం కొరకు సామగ్రి ఎప్పుడైతే తయారవుతుందో అప్పుడు చదువు పూర్తవుతుంది అని తండ్రి అర్థం చేస్తూ ఉంటారు. నిప్పు తప్పకుండా అంటుకుంటుందని అప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. ఏర్పాట్లయితే జరుగుతూ ఉంటాయి కదా. ఒకరిని చూసి ఒకరు ఎంతగా వేడెక్కిపోతూ ఉంటారు. నలువైపులా భిన్న భిన్న రకాల సైన్యాలు ఉన్నాయి. అందరూ యుద్ధానికే తయారవుతూ ఉంటారు. యుద్ధం తప్పకుండా జరిగే విధంగా ఎవరో ఒకరు ఆటంకాలు కలిగిస్తూనే ఉంటారు. కల్పక్రితం వలె వినాశనమైతే జరగవలసిందే. పిల్లలైన మీరు చూస్తారు, ఇంతకు ముందు కూడా ఒక్క నిప్పు రవ్వతో ఎంత యుద్ధం జరిగిందో పిల్లలు చూశారు. ఇలా చేయకపోతే మేము ఈ బాంబులను ఉపయోగించవలసి వస్తుంది అని ఒకరినొకరు భయపెట్టుకుంటూ ఉంటారు. మృత్యు ఎదురుగా వచ్చేస్తే ఇక తయారు చేయకుండా ఉండలేరు. ఇంతకు ముందు కూడా యుద్ధం జరిగింది. అప్పుడు బాంబులు వేశారు. విధిరాత కదా. ఇప్పుడైతే వేలాది బాంబులు ఉన్నాయి. అందర్నీ తిరిగి తీసుకువెళ్లేందుకు ఇప్పుడు తండ్రి వచ్చి ఉన్నారని పిల్లలైన మీరు ఈ విషయాన్ని తప్పకుండా అర్థం చేయించాలి. ఓ పతిత పావన రండి, ఈ చీచీ ప్రపంచం నుండి మమ్మల్ని పావన ప్రపంచంలోకి తీసుకువెళ్ళండి అని అందరూ పిలుస్తున్నారు. పిల్లలైన మీకు తెలుసు, పావన ప్రపంచాలు రెండుంటాయి, ముక్తి మరియు జీవన్ముక్తి. అందరి ఆత్మలు పవిత్రంగా అయి ముక్తిధామానికి వెళ్ళిపోతాయి. ఈ దుఃఖధామం వినాశనమైపోతుంది. దీన్ని మృత్యులోకము అని అంటారు. మొదట అమరలోకముండేది, తర్వాత చక్రం చుట్టి వచ్చి ఇప్పుడు మృత్యులోకంలోకి వచ్చారు. మళ్ళీ అమరలోకం యొక్క స్థాపన జరుగుతుంది. అక్కడ అకాల మృత్యు అంటూ ఏదీ ఉండదు. అందుకే దాన్ని అమరలోకము అని అంటారు.
శాస్త్రాల్లో కూడా పదాలు ఉండవచ్చు, కానీ యథార్థ రీతిలో ఎవ్వరూ అర్థం చేసుకోరు. ఈ విషయం కూడా మీకు తెలుసు. ఇప్పుడు బాబా వచ్చి ఉన్నారు. మృత్యులోకం యొక్క వినాశనం తప్పకుండా జరగనున్నది. ఇది 100% తథ్యము. మీ ఆత్మను యోగబలంతో పవిత్రంగా చేసుకోండి అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమైపోతాయి. కానీ ఈ విషయాన్ని కూడా పిల్లలు గుర్తు చెయ్యలేరు. తండ్రి నుండి వారసత్వాన్ని లేక రాజ్యాన్ని తీసుకోవడంలో శ్రమ అయితే కావాలి కదా. ఎంత వీలైతే అంత స్మృతిలో ఉండాలి. ఎంత సమయం మేము స్మృతిలో ఉంటున్నాము, మరి ఎంతమందికి స్మృతినిప్పిస్తున్నాము అని స్వయాన్ని చూసుకోవాలి. మన్మనాభవ, దీన్ని మంత్రం అని కూడా అనలేరు. ఇది తండ్రి స్మృతి. దేహాభిమానాన్ని వదిలేయాలి. మీరు ఒక ఆత్మ, ఇది మీ రథము. దీంతో మీరు ఎంత పని చేస్తారు? సత్యుగంలో మీరు దేవీదేవతలుగా అయ్యి ఎలా రాజ్యం చేస్తారో మీరు మళ్లీ అదే అనుభవాన్ని పొందుతారు. ఆ సమయంలోనైతే ప్రాక్టికల్గా ఆత్మాభిమానులుగా ఉంటారు. ఆత్మ అంటుంది, మా ఈ శరీరము వృద్ధినిగా అయిపోయింది, దీన్ని వదిలి కొత్తదాన్ని తీసుకుంటాము. దుఃఖం యొక్క విషయమే లేదు. ఇక్కడైతే శరీరం వదలకూడదని దానికోసం డాక్టర్ల యొక్క ఎన్నో మందులు మొదలైన వాటిని వాడేందుకు శ్రమిస్తారు. పిల్లలైన మీరు అనారోగ్యాలు మొదలైన వాటిలో కూడా పాత శరీరం పట్ల ఎప్పుడూ విసుగు చెందకూడదు. ఎందుకంటే ఈ శరీరంలోనే జీవిస్తూ తండ్రి నుండి వారసత్వాన్ని పొందాలని మీరు అర్థం చేసుకుంటారు. శివబాబా స్మృతి ద్వారానే పవిత్రంగా అవుతారు. ఇదే శ్రమ. కాని మొదటైతే ఆత్మను తెలుసుకోవలసి ఉంటుంది. మీకు ముఖ్యమైనది స్మృతి యాత్రయే. స్మృతిలో ఉంటూ ఉంటూ తర్వాత మనం మూలవతనంలోకి వెళ్ళిపోతాం. మనం అక్కడి నివాసులమే. అదే మన శాంతిధామము. శాంతిధామము సుఖధామం గురించి మీకే తెలుసు, మరి స్మృతి చేస్తారు. ఇంకెవ్వరికీ తెలియదు. ఎవరైతే కల్పక్రితం తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకున్నారో వారే తీసుకుంటారు. ముఖ్యమైనది స్మృతి యాత్ర. భక్తి మార్గపు యాత్రలు ఇప్పుడు సమాప్తమవనున్నాయి. భక్తి మార్గమే సమాప్తమైపోతుంది. భక్తి మార్గం అంటే ఏమిటి అన్నది ఎప్పుడైతే జ్ఞానం ఉంటుందో అప్పుడే అర్థం చేసుకుంటారు. భక్తి ద్వారా భగవంతుడు లభిస్తారు అని భావిస్తారు. భక్తికి ఏ ఫలమిస్తారు? ఏమీ తెలియదు. పిల్లలైన మీరిప్పుడు అర్థం చేసుకుంటారు. తండ్రి పిల్లలకు తప్పకుండా స్వర్గరాజ్యాధికారం యొక్క వారసత్వాన్నే ఇస్తారు. అందరికీ వారసత్వాన్ని ఇచ్చారు.
యథారాచారాన్ని తథా ప్రజ, అందరూ స్వర్గవాసులుగా ఉండేవారు. తండ్రి అంటారు, 5000 సంవత్సరాల క్రితం కూడా మిమ్మల్ని స్వర్గవాసులుగా తయారు చేశాను. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని తయారు చేస్తాను. మీరు మళ్ళీ ఆ విధంగా 84 జన్మలు తీసుకుంటారు. ఈ విషయం బుద్ధిలో గుర్తుండాలి, మర్చిపోకూడదు. సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం ఏదైతే తండ్రి వద్ద ఉందో అది పిల్లల బుద్ధిలో తిరుగుతూ ఉంటుంది. మనం 84 జన్మలు ఏ విధంగా తీసుకుంటామో ఇప్పుడు మళ్ళీ బాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటాము. అనేకసార్లు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకున్నాము. ఏ విధంగా తీసుకున్నారో అలాగే మళ్ళీ తీసుకోండి అని తండ్రి అంటారు. తండ్రి అయితే అందరినీ చదివిస్తూ ఉంటారు. దైవీ గుణాలను ధారణ చేయమని కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. స్వయాన్ని చెక్ చేసుకునేందుకు సాక్షిగా చూసుకోవాలి. మేము ఎంతవరకు పురుషార్థం చేస్తున్నాము, మేము చాలా మంచి పురుషార్థం చేస్తున్నామని కొందరు భావిస్తారు. ప్రదర్శిని మొదలైన వాటిని ఏర్పాటు చేస్తూ ఉంటారు. తద్వారా భగవంతుడైన తండ్రి వచ్చారు అని అందరికీ తెలుస్తుంది. మనుషుల పాపం అందరూ ఘోరమైన నిద్రలో నిద్రిస్తూ ఉన్నారు. జ్ఞానం గురించి ఎవ్వరికీ తెలియనే తెలియదు. మరి తప్పకుండా భక్తిని ఉన్నతమైనదిగానే భావిస్తారు. ఇంతకుముందు మీలో కూడా జ్ఞానమేమైనా ఉందా? ఇప్పుడు మీకు తెలిసింది జ్ఞానసాగరుడు తండ్రి మాత్రమే. వారే భక్తి యొక్క ఫలాన్ని ఇస్తారు. ఎవరైతే ఎక్కువగా భక్తి చేస్తారో వారికి ఎక్కువ ఫలం లభిస్తుంది. ఉన్నత పదవిని పొందేందుకు వారే బాగా చదువుకుంటారు. ఇవి ఎంతటి మధురాతి మధురమైన విషయాలు. వృద్ధులు మొదలైన వారి కోసం కూడా చాలా సహజంగా అర్థం చేయిస్తారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఉన్నతోన్నతమైన వారు భగవంతుడు శివ. శివ పరమాత్మాయ నమః అని అంటారు. వారంటారు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి, అంతే, ఇంకే కష్టమూ ఇవ్వరు. మున్ముందు శివబాబాను కూడా స్మృతి చేయడం మొదలు పెడతారు. వారసత్వాన్నైతే తీసుకోవాలి. జీవిస్తూ తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుని తీరుతాము అని అంటారు. శివబాబా స్మృతిలో శరీరాన్ని వదిలేస్తారు. వారు మళ్లీ సంస్కారాలను తీసుకువెళ్తారు. స్వర్గంలోకి తప్పకుండా వస్తారు. ఎంతగా యోగం ఉంటుందో అంతటి ఫలం లభిస్తుంది. ముఖ్యమైన విషయం, నడుస్తూ తిరుగుతూ ఎంత వీలైతే అంత స్మృతిలో ఉండాలి. మీ శిరస్సు నుండి భారాన్ని దించుకోవాలి. కేవలం స్మృతి కావాలి. ఇంకే కష్టమూ తండ్రి ఇవ్వరు. అర్ధకల్పం నుండి పిల్లలు కష్టం చూశారు అని తెలుసు. అందుకే మీకు వారసత్వాన్ని తీసుకునే సహజమైన మార్గాన్ని తెలియచేయడానికి ఇప్పుడు వచ్చాను. తండ్రిని కేవలం స్మృతి చెయ్యండి.
స్మృతినైతే ఇంతకు ముందు కూడా చేసేవారు, కానీ ఎటువంటి జ్ఞానం ఉండేది కాదు. ఈ విధంగా నన్ను స్మృతి చేయడం ద్వారా మీ వికర్మలు వినాశనమవుతాయి అని ఇప్పుడు తండ్రి జ్ఞానాన్నిచ్చారు. శివుని భక్తినైతే ప్రపంచంలో ఎంతో చేస్తారు, ఎంతగానో గుర్తు చేస్తారు, కాని పరిచయం లేదు. ఈ సమయంలో తండ్రి స్వయమే వచ్చి నన్ను స్మృతి చెయ్యండి అని పరిచయాన్నిస్తారు. మేము బాగా తెలుసుకున్నాము అని ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. మేము బాప్దాదా వద్దకు వెళ్తున్నాము అని మీరంటారు. తండ్రి ఈ భగీరథుని తీసుకున్నారు. భగీరథుడు కూడా ప్రసిద్ధమైనవారు. వీరి ద్వారా కూర్చుని జ్ఞానాన్ని వినిపిస్తారు. ఇది కూడా డ్రామాలోని పాత్ర. కల్పకల్పము ఈ భాగ్యశాలి రథంలోకి వస్తారు. శ్యామసుందరుడు అని ఎవరినైతే అంటారో వారు వీరేనని మీకు తెలుసు. ఇది కూడా మీరు అర్థం చేసుకుంటారు. మనుషులు మళ్లీ అర్జునుడు అన్న పేరును పెట్టేశారు. బ్రహ్మాయే విష్ణువుగా, విష్ణువే బ్రహ్మగా ఎలా అవుతారో ఇప్పుడు తండ్రి యథార్థంగా అర్థం చేయిస్తారు. మనము బ్రహ్మపురికి చెందినవారమని, తర్వాత విష్ణుపురికి చెందినవారిగా అవుతామని పిల్లల్లో ఇప్పుడు వివేకం ఉంది. విష్ణుపురి నుండి బ్రహ్మపురిలోకి వచ్చేందుకు 84 జన్మలు పడుతుంది. ఈ విషయం కూడా అనేకసార్లు అర్థం చేయించారు. దీన్ని మీరు మళ్లీ వింటారు. ఆత్మతో ఇప్పుడు తండ్రి అంటారు, కేవలం నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయి. అందుకే మీకు సంతోషం కూడా కలుగుతుంది. ఈ ఒక్క అంతిమ జన్మ పవిత్రంగా అవడం ద్వారా మనం పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతాము. మరి పవిత్రంగా ఎందుకు అవ్వకూడదు? ఒక్క తండ్రి పిల్లలైన మనము బ్రహ్మ కుమారులము, కుమారిలము. అయినా ఆ దైహిక వృత్తి మారడంలో సమయం పడుతుంది. నెమ్మది నెమ్మదిగా చివర్లో కర్మాతీత అవస్థ ఏర్పడనున్నది. ఈ సమయంలో ఎవరికైనా కర్మాతీత అవస్థ ఏర్పడడం అసంభవం. కర్మాతీత అవస్థ ఏర్పడితే ఇక ఈ శరీరం కూడా ఉండదు. దీన్ని వదిలివేయవలసి వస్తుంది. యుద్ధం మొదలవ్వడం, ఒక్క తండ్రి స్మృతియే ఉండడం, ఇందులోనే శ్రమ ఉంది. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మేమెంతవరకు పురుషార్థం చేస్తున్నాము? నడుస్తూ తిరుగుతూ కర్మ చేస్తూ ఎంత సమయం తండ్రి స్మృతిలో ఉంటున్నాను అని సాక్షి అయి స్వయాన్ని పరిశీలించుకోవాలి. 2, ఈ శరీరంతో ఎప్పుడూ విసుగు చెందకూడదు. ఈ శరీరంలోనే జీవిస్తూ తండ్రి నుండి వారసత్వాన్ని పొందాలి. స్వర్గవాసులుగా అయ్యేందుకు ఈ జీవితంలో పూర్తిగా చదువుకోవాలి.
వరదానము: త్రికాలదర్శి మరియు సాక్షి దృష్టాయి ప్రతి కర్మను చేస్తూ బంధన్ముక్త స్థితి యొక్క అనుభవం ద్వారా ఉదాహరణ రూపభవ. ఒకవేళ త్రికాలదర్శి స్థితిలో స్థితులై కర్మ యొక్క ఆది మధ్య అంతాలను తెలుసుకుని కర్మ చేసినట్లయితే ఏ కర్మ వికర్మగా అవ్వజాలదు, సదా సుకర్మ అవుతుంది. అదేవిధంగా సాక్షి దృష్టి అయ్యి కర్మ చేయడం వల్ల ఎటువంటి కర్మబంధనంలో కర్మబంధనం గల ఆత్మగా అవ్వరు. కర్మఫలం శ్రేష్టంగా ఉన్న కారణంగా కర్మ సంబంధంలోకి వస్తారు, బంధనంలోకి రారు. కర్మ చేస్తూ అతీతంగా మరియు ప్రియంగా ఉన్నట్లయితే అనేక ఆత్మల ఎదురుగా దృష్టాంత రూపంగా అనగా ఉదాహరణగా అవుతారు. స్లోగన్: ఎవరైతే మనస్సు ద్వారా సదా సంతుష్టంగా ఉంటారో వారే డబల్ లైట్గా ఉంటారు. అవ్యక్త ప్రేరణలు: ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చెయ్యండి, అంతర్ముఖులుగా అవ్వండి. ఏ సమర్థ సంకల్పమైనా ఆత్మిక శక్తిని అనగా ఎనర్జీని జమ చేస్తుంది. సమయం కూడా సఫలం చేస్తుంది. వ్యర్థ సంకల్పాలు ఎనర్జీని మరియు సమయాన్ని వ్యర్థంగా పోగొడతాయి. కావున ఇప్పుడు వ్యర్థ సంకల్పాల రచనను ఆపేయండి. ఈ రచనయే ఆత్మ రచయితను వ్యాకులతపరిచేది. కనుక ఆత్మనైన నేను మాస్టర్ సర్వశక్తివంతుణ్ణి, సమర్థ ఆత్మను అన్న ఈ శుద్ధ నశ సదా ఉన్నట్లయితే ఎప్పుడూ వ్యాకులతలోకి రారు మరియు అనేకుల వ్యాకులతను తొలగించేవారిగా అవుతారు. ఓం శాంతి.